SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక మంచి సెకండ్ హ్యాండ్ Mahindra Novo harvester అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి దానికంటే ముందు ఇంకా కనుక మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే ఛానల్ అయితే ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా హార్వెస్టర్ వచ్చేసి Mahindra Novo 4W drive 55 HPతో అయితే ఈ యొక్క హార్వెస్టర్ అయితే రన్ అయితే అవుతుంది. హార్వెస్టర్ ఒక మోడల్ చూసుకున్నట్లయితే 2020 డిసెంబర్ మంత్లో ఓనర్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే ఇది వర్కింగ్ కండిషన్లో అయితే ఉంది, వర్క్ అయితే చేస్తుంది. రీడింగ్ వచ్చేసి 2200 అవర్స్ అయితే ఈ యొక్క హార్వెస్టర్ అయితే వర్క్ అయితే చేసింది. ఎటువంటి రిపేర్ అయితే లేదు, అలాగే ఎటువంటి చిన్న రిపేర్ కూడా దీనికి లేదని చెప్తున్నాడు. టైర్లు కూడా దాదాపు బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి ఒక 60% అయితే ఉంటాయి. ఇంజన్ కండిషన్ బాగుందని ఓనర్ అయితే చెప్తున్నాడు. ప్రైస్ చూసుకుంటే 9,95,000 అయితే చెప్తున్నాడు. 9,95,000 మీరు మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ అయితే ఉండొచ్చు. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది, ఎటువంటి రిపేర్ అయితే లేదనమాట. మీరు కనుక ఈ యొక్క హార్వెస్టర్ తీసుకోవాలనుకుంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి తెలంగాణ కామారెడ్డి, కామారెడ్డి లోకల్ అయితే ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓన్లీ కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎటువంటి టైంపాస్ కాల్స్ అయితే ఓనర్ గారికి చేయమాకండి. వెహికల్ అయితే కండిషన్ పరంగా బాగుంది, ఎటువంటి రిపేర్ అయితే లేదు. ఇది వచ్చేసి 4W drive అనమాట, అర్జున్ నోవో. ఎటువంటి చిన్న రిపేర్ కూడా లేదు వెహికల్కి, ఇంజన్ కండిషన్ బాగుంది. అలాగే దాని యొక్క పేపర్ కూడా చూసుకుని వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి కామారెడ్డి. ఓనర్ నెంబరు టైటిల్లో అలాగే డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోండి.